తదుపరిగా కుంభరాశి గురించి వివరించండి.
అసలు కుంభరాశి వారి గురించి వర్ణించడం మన వల్ల అవుతుందమ్మా? మొట్టమొదటిగా మన ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా 2025 సంవత్సరంలో శుభాకాంక్షలు చెప్పాలి. మొత్తం 12 రాశుల్లోకెల్లా ఈ కుంభరాశి వారిని సృజనాత్మకత, క్రియేటివిటీకి చెప్పబడింది, ఇన్నోవేటివ్కి చెప్పబడింది. కాబట్టి ఇన్నోవేటివ్ ఐడియాస్తో, క్రియేటివ్ స్ట్రాటజీస్తో ఈ 2025 సంవత్సరంలో ఉన్నటువంటి కుంభరాశి వాళ్ళు విజృంభిస్తారనమాట. కాబట్టి ధనకారకుడు, లాభకారకుడైనటువంటి ఈ యొక్క గురువు ఇబ్బడి ముబ్బడిగా డబ్బులు ఇస్తూనే ఉంటాడు ఈ కుంభరాశి వారికి. చక్కగా పుష్టికరంగా, చక్కగా వీళ్ళ మృష్టాన్న భోజనం అనేటటువంటిది వీళ్ళకి దొరుకుతుంది. ఎందువల్లంటే ఇప్పుడు అసలే కోడి పందాలు, భీమవరం, ఆంధ్ర సంక్రాంతి, ఈ సంక్రాంతికి వీళ్ళు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతాయి. కాబట్టి కుంభరాశి వాళ్ళకి ప్రమోషన్స్ అనేటటువంటివి వస్తాయి. కాకపోతే వీళ్ళు ఒక అపోహలో ఉంటారు. ఏమండి మేము ఏలినాటి శని జరుగుతుందండి, మరి ఏలినాటి శని మనల్ని పీడిస్తుంది, నాకు ఉద్యోగం రాదేమో, నాకు పని కలగలేదేమో అని వీళ్ళు బాధపడుతూ ఉంటారు. బాధ అనేటటువంటిది అలా రాదు కుంభరాశి వారికి. వాళ్ళ ఇంటి ఎదురుకుండా ఏదైనా యాక్సిడెంట్ అయినా, లేకపోతే పక్కన రోడ్డు మీద ఎవరికైనా పాపం ఎవరికైనా ఇబ్బంది పడినా, ఇలాంటి విషయాల్లో కూడా వాళ్ళ మనసులో పెట్టుకుంటారు. పెట్టుకొని ఏం చేస్తారంటే అరే పాపం అని ఇలాంటి అన్నెసరీ బాధలను వీళ్ళు తెచ్చుకుంటారు. తెచ్చుకుని ఆ బాధను ఎవరికి ఎక్స్ప్రెస్ చేసుకోవాలో తెలియక దేశంలో ఇలాంటి బాధలు చాలా ఉన్నాయని అష్టమ కేతువు నడుస్తున్నాడు. ఈ అష్టమ కేతువు ఏం చేస్తాడంటే డైరెక్ట్ డిప్రెషన్ కొడతాడు. అందువలన వీళ్ళు అనుకున్న పనులు అవ్వట్లేదు, చేతికి డబ్బులు మనం వచ్చినా సరే ఖర్చు అయిపోతున్నాయి, ఏంటిది అని చెప్పేసి విద్యార్థులు నేను చదువుతున్న మార్కులు రావట్లేదు, మార్కులు వస్తేనే కదా ఎంకరేజ్మెంట్ వచ్చేది, రావట్లేదు అని చెప్పేసి వీళ్ళంతా డిప్రెషన్కి వెళ్ళిపోతారు. ఈ అష్టమ కేతువు ఏం చేస్తాడంటే సొసైటల్ టెండెన్సీని ఇస్తూ ఉంటాడు. ఏంటంటే సొసైటీ న్యూస్లు ఎక్కువ చూస్తూ ఉంటారు వీళ్ళు. కాబట్టి వీళ్ళకి ఎక్కువ ఈ యొక్క యూట్యూబ్ని, ఈ యొక్క ఫోన్స్ని, వాట్సాప్ని ఇలాంటివన్నీ కూడా వినియోగిస్తారు. అండ్ రాహు మనకి కుంభరాశి వాళ్ళకి రెండవ ఇంట్లో ఉన్నారు కాబట్టి మంచిగా డ్రింక్ చేసేస్తారు అందరూ. కుంభరాశి వాళ్ళంతా కూడా మందు పార్టీలు ఎక్కువ మంది, ఒక 10% తీసేయండి. ఎందుకంటే జ్యోతిష శాస్త్రం ఏం చెప్తుందంటే నోటికి రెండవ ఇంట్లో కనుక రాహు ఉన్నట్లయితే దుర్వ్యసనాలు, నోటికి సంబంధించినటువంటి దుర్వ్యసనాలు రావడానికి అవకాశాలు ఉన్నాయని చెప్తుంది అనమాట. కాబట్టి మహిళలందరూ, మా జెంట్స్ అయినా మహిళలైనా వీళ్ళందరికీ ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి ఏదో నీరసంగా ఏదో ఎక్కడో ఆలోచిస్తూ పరధ్యానంలో ఉంటారు. కాబట్టి డైరెక్ట్ ప్రాబ్లమ్స్ వీళ్ళకి ఏమి ఉండవు. ఇండైరెక్ట్గా పక్క వాళ్ళ దగ్గర నుంచి ఎదురింటి వాళ్ళకి బుక్స్ రాలేదనో, వీళ్ళకి లోన్ రాలేదనో, రేవంత్ రెడ్డి గారు కరెంటు బిల్లు పక్కింటి వాళ్ళకి ఇవ్వట్లేదనో వీళ్ళ బాధపడుతూ ఉంటారు. ఈ విధమైన బాధలే తప్ప వ్యక్తిగతంగా ఏ ఆర్థిక ఇబ్బందులు ఈ kumbha rashi వాళ్ళకి లేవు. ప్రమోషన్స్తో సహా ట్రాన్స్ఫర్స్తో సహా వీళ్ళు కావాలనుకున్న చోటకు వచ్చేస్తాయి.
రైట్. మరి బాలేని వాళ్ళకి ఏమైనా పరిహారాలు ఉన్నాయా?
ఉంది కదా. మరి శని ఏలినాటి శని జరుగుతున్నప్పుడు the big boss శని ఉన్నాడు. అందువలన శని జపం చేసుకోవాలి, శని స్తోత్రాలు చదువుకోవాలి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోవాలి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని వీళ్ళ ఇళ్లలో జరిపించుకోవాలా. నవగ్రహాల చుట్టూ తిరుగుడే తిరుగుడు అనమాట. తిరుగుతూ ఓం శనేశ్వరాయ నమః అంటూ అక్కడ మనము